Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు tomato charu చేసి చూపించాలనుకుంటున్నానండి. అలాగే మీతో కూడా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసం టమాటా చారే కదా అని లైట్ తీసుకోకుండా ఒకసారి నాతో పాటు ట్రావెల్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వీడియోలో మనం కొన్ని విషయాల గురించి మాట్లాడుకున్నాం కదండి. అలాగే ఈ వీడియోలో కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. టమాటా చారు కోసం అయితే నేను టమాటోస్ అలాగే ఎండుమిర్చి తీసుకున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా తీసుకున్నాను. చక్కగా ఘాట్లు పెడుతున్నాను అనమాట. అలాగా ఘాట్లు పెట్టేసి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అండి, లొడలొడ మాట్లాడేసేవాళ్ళు, మొహం మీద అరిచేసేవాళ్ళు మనసుకి చాలా మంచివాళ్ళండి. వాళ్ళు ఏంటంటే లోపల ఏది ఉంటే అదే మాట్లాడతారు బయటికి. లోపల ఒకటి పెట్టుకొని తర్వాత టైం వచ్చినప్పుడు గ్రడ్జ్ తీసుకోవాలి, వాళ్ళని ఏదో చేయాలి అనే థాట్ వాళ్ళకు ఉండదు. అలాంటి వాళ్ళని మనం యాక్సెప్ట్ చేయాలి. మనల్ని ముఖం మీద అనేసారు, ఇలా తిట్టేశారు అని వెంటనే వాళ్ళ మీద ఏంటంటే ఇరిటేషన్ చూపిస్తాం, కోపం చూపిస్తాం, దూరం పెడతాం. కానీ వాళ్ళే మన వెల్ విషర్స్. ఎవరైతే వెల్ విషర్స్ ఎలా తెలుస్తారు వీళ్ళు మన వాళ్ళు అని, మనకేదైతే పొగడకుండా మన ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారో. ఇప్పుడు ఒక కర్రీ చేసామండి, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంప్రెస్ చే బాగోకపోయినా ఇంప్రెస్ చేయాలనుకోండి, బాగుంది, బా సూపర్ చేసావు, కొంతమంది చెప్తారు బా భలే చేసావు, బా సూపర్ చేసావు, కానీ నాకు ఇది వద్దు కానీ వేరేది ఇయ్యే అంటారు నైస్గా. వాళ్ళతో మహా జాగ్రత్తగా ఉండాలండి. కుక్కర్లో పెట్టాను కదా, కొద్దిగా వాటర్ వేసుకొని నేను టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసానండి. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మూత తీసాను. చూడండి చక్కగా అవి ఉడికిపోయినాయి కదా, మెత్తగా అయిపోతాయి ఇప్పుడు స్మాష్ చేస్తే. ఈ ప్రాసెస్ చూస్తా నేను చెప్పే మాటలు వినండి. సో వాళ్ళు చెప్పింది మనకి మంచి మాటలు అవుతాయండి. మనం చేసేదాన్ని మనం యాక్సెప్ట్ చేయ చేయాలి అలాంటి వాళ్ళ మాటల్ని. అంతేగాని పైకి నవ్వుతూ నెమ్మదిగా నిడా నిరాడంబరగా కనిపిస్తూ మాట్లాడే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు తేనె పూసిన కత్తి లాంటి వాళ్ళు అండి. వాళ్ళు ఎప్పుడు ఎలాగ మనకి బ్యాక్ స్టాప్ వేస్తారనేది మనం చెప్పలేము. జాగ్రత్తగా ఉండాలి సుమా. మీరైతే నేను చేసే ప్రాసెస్ చూస్తూ ఉండండి, అలాగే నా మాటలు వినండి. అలాగే లాస్ట్ వీడియోలో మనం కొన్ని విషయాల గురించి మాట్లాడుకున్నాం కదా, సేవింగ్స్ గురించి పిల్లలకి చెప్పాలి అని కదా అండి. నేను కొంతమందిని చూశానండి, వాళ్ళకి ఏంటంటే చదువు ఇల్లు చదువు ఇల్లు అవ్వడం వల్ల, వేరే వాళ్ళతో అటాచ్మెంట్ ఉండకపోవడం వల్ల, కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే లోకజ్ఞానం అనేది ఉండదు. ఎంత చదివినా కూడాను, ఎన్ని డిగ్రీలు సంపాదించినా కూడాను, ఎంత పెద్ద జాబ్ వచ్చినా కూడా, చేస్తున్నా కూడా ఏంటంటే వాళ్ళు ఏంటంటే మిడిమిడి జ్ఞానంతోనే ఉంటారనమాట. అలాంటి వాళ్ళు అంటే అమ్మాయిలు అనుకోండి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడ లైఫ్ సర్వైవ్ చేయాలి, వేరే వాళ్ళ ఫ్యామిలీతో మింగిల్ అవ్వాలి, అది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు. అప్పుడు ఈ మధ్య ఎందుకు అనుకుంటున్నారు అందరూ తొందరగా డిటాచ్ అయిపోతున్నారు, అటాచ్ అవ్వలేకపోతున్నారు? మనం ఏంటంటే సెక్యూర్ లైఫ్ని సేఫ్టీ మెజర్స్తో అన్నీ దగ్గరికి, అంటే ఇది మంచి ఇది చెడు అని తెలుసుకోకుండా తెలియకుండా పెంచడము పెరగడం కూడా చాలా అంటే చాలా ప్రమాదకరం అన్నమాట. ఇప్పుడు కుక్కర్లో ఉడికిపోయిన తర్వాత మనం దాన్ని స్మాష్ చేసేసి వేస్ట్ కూడా తీసేసాం కదండి, మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు దీనిలో ఏమేమి వేయాలంటే జీరా జీరా అండ్ కొన్ని మిరియాలు అన్నమాట. మిరియాలు అయితే నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేను మిరియాలు వేయట్లేదండి. సో దీనిలో ఇంకొకటి ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు వేయాలి, వేసి దంచండి బాగా, ఓకేనా? మీ దగ్గర ధనియాలు ఉంటే కొద్దిగా వేయండి, not necessary అన్నమాట. ఇది మిక్చర్లా చేసి మనం మసాలాలాగా దానిలో వాడుకుంటాము. అలాగే ఇది దంచుతూ ఉంటాం కదా, ఈలోపు మనం మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? సో ఏంటంటే మనం ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది ఫేస్ చేయలేక ఎలా ఎదుర్కోవాలో తెలియక, అంటే మనం పెరిగిన వాతావరణంలోనే మనం ఇలాగే ఉంటాయి లైఫ్ స్టైల్ అన్నీ అనుకోవడానికి ఉండవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఉంటుంది. వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళ ప్రవర్తించే తీరు అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది ఆ అవేర్నెస్ అనేది ఉండాలి, లేకపోతే తర్వాత అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు కదా ఇప్పుడు జనాలు. అందువల్ల ఇప్పుడు ఒక ప్రాంతానికి మనం ఇక్కడ ఉన్నామండి విజయవాడలో, హైదరాబాద్ వెళ్తాం, విజయవాడ ఒక రకంగా ఉంటుంది, హైదరాబాద్ ఒక రకంగా ఉంటుంది. ఈ వాతావరణానికి తట్టుకోవాలి, ఆ వాతావరణానికి తట్టుకోవాలి. తట్టుకోవాలంటే ఏం చేయాలా? అలవాటు పడాలి, అవునా? ఫస్ట్ ఎలా అలవాటు పడాలి? శారీరకంగానే కాదు, మెంటల్లీ బిల్డ్ చేసుకోవాలి స్ట్రెంగ్త్ అనేది. మనం మెంటల్లీ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడే సర్వైవ్ అవ్వగలుగుతాం ఎక్కడైనా సరే.
ఆఫ్టర్ మ్యారేజ్ అయినా, విత్ హస్బెండ్ అయినా, విత్ అత్తగారైనా, ఎవరితో అయినా సరే వాళ్ళు కూడా అలాగే ఉండాలి అట్ the same time. అప్పుడే వర్కౌట్ అవుతాయి అనుకోండి. మీరు చెప్పినంత ఈజీ కాదండి అనవచ్చు మీరు, కానీ కొంతవరకు మనం ఏంటంటే మనల్ని మనం సిద్ధం చేసుకుంటే అన్ని విధాల మెంటల్లీ, ఫిజికల్లీ మనం ఈ భూమి మీద, ఈ యూనివర్సల్ మీద కొంత సేఫ్గా, మెచ్యూర్డ్గా ఉండొచ్చు అనమాట. అలాగే చారు కూడా మనం ఒక పక్కన పెట్టేసుకోనండి, దానిలో తాలింపు వేసుకుందాం. మరిగిన తర్వాత దానిలో కొద్దిగా కరివేపాకు, అలాగే మనకి ఇది ఉంది కదా మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర, ఫ్లేవర్ స్మెల్ సూపర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. తాలింపుకి ఇట్లాగా కొంచెం ఆనియన్ ఫ్రై చేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ తాలింపు వేసేస్తే బాగుంటుందండి. కొంచెం బెల్లం కూడా వేసాను నేను, మీరు కూడా వేసుకోండి. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీతో మరికొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను, కొన్ని టాపిక్స్ గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. tomato చారు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి, మా పిల్లలు కూడా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది, పెద్దగా కష్టపడక్కర్లేదన్నమాట. కుక్కర్ లేకపోయినా నార్మల్గా కూడా పెట్టేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది స్టవ్ మీద. కుక్కర్లో అయితే టూ విజిల్స్ రాగానే స్టాప్ చేసేయచ్చు అనమాట. అందుకని ఎప్పుడైనా సరే మన వెల్ విషర్స్ ఎవరు అనేది మనం ఐడెంటిఫై చేయాలి అంటే కనుక మౌనంగా ఉండి మనం పొ మనల్ని పొగిడే వాళ్ళు కాదండి, గట్టిగా అరిచినా తిట్టినా వాళ్ళే మన వెల్ విషర్స్.